చూడండి, తెల్లార్లేస్తే తల మునకలయ్యే పనులు వ్యాపకాలు ఉన్నా అదేంటో అంత బిజీ లైఫ్లో కూడా ఎప్పుడూ ఏదో చెయ్యాలనిపిస్తూనే ఉంటుంది. ముగ్గులని, పెయింటింగ్స్ అని, వంటలని, అల్లికలని, సంగీతమని, సాహిత్యమని, పురాణాలని, పూజలని, ఒకటేంటి ఎన్నో. దీనికంతటికీ కారణం ఏంటంటారు? ఒకటి మన అభిరుచి అయితే, రెండోది మా తరం వారి బాల్యం అండి. నమస్కారం అండి, ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? తరం అదే generation అంటే ఇంచుమించు ఒక ఇరవై సంవత్సరాలు కదండి. మా తరము అంటే పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల డెబ్బై మధ్యకాలంలో పుట్టినవారు అన్నమాట. మరి మా బాల్యం అంటే అలసట లేని పరుగులు, ఎత్తు అరుగుల వసారాల్లో ఆడపిల్లలమైతే చింతపిక్కలు, వామనగుంటలు, గవ్వలు, వైకుంఠపాళీలు, ఇంటి ముందు తొక్కుడు బిళ్ళలు, సంక్రాంతి ముగ్గులు, ఉప్పులు కుప్పలు. మగపిల్లలైతే గూటి బిళ్ళలు, గోళిక్కాయలు, బచ్చ ఆటలు, గాలిపటాలు, కాలవలలో ఎదురీతలు, కబాడీలు, కోకోలు. మరి మా పరిసరాలైతే ఎద్దుల రంకెలు, వెదురు తడికెలు, వాటి మీద పేడ పిడకలు, వారం సంతలు, మువ్వల చప్పుళ్ళు, గుడిగంటలు, ఐస్ ఫ్రూట్, పీచు మిఠాయి, పకోడీ వాళ్ళ కేకలు, ఇల్లంతా సందడే, వీధంతా సందడే, ఊరంతా సందడే సందడండి. మా బాంధవ్యాలు అంటే ఆంటీ అంకుల్తో సరిపెట్టేవిగా ఉండేవి కాదండి. తాత, ముత్తాత, అవ్వ, ముత్తవ్వ, బాబయ్య, మామయ్య, పెదనాన్న, పెద్దమ్మ, బావ, మరదలు అంటూ మన సొంత చుట్టాలు కాకపోయినా అందరితో పేరు పేరున బాంధవ్యాలు కలుపుకుపోయేవారమండి. మరి ఇంటి విషయానికి వస్తే ఇంచుమించు అందరివి సామాన్య కుటుంబాలే కదండి. ప్రతి ఇంట్లోనూ పిల్లలు ఎక్కువ, సంపాదన తండ్రి మాత్రమే. అంటే తిండి బట్టలలో లగ్జరీస్కి తావేలేదు. పొద్దున్నే చద్దన్నం, మధ్యాహ్నం మామూలు భోజనం, సాయంత్రం పచ్చడి చారుతో డిన్నర్. ఇంటిల్లిపాదికి కట్టెల పొయ్యి మీదో కుంపటి మీదో అమ్మ విసుగు లేకుండా ఏమే అమ్మా, ఏరా నాయనా అని పక్కనే కూర్చుని తల నిమురుతూ తినిపించేదండి. మీతో మాట్లాడుతుంటే అప్పటి రుచులు, ఆ ప్రేమ గుర్తుకొచ్చేస్తున్నాయండి. అయితే ఇలాంటి సామాజిక ఆర్థిక పరిస్థితుల్లో కూడా మాకు భాష మీద, సమకాలీన పరిస్థితుల మీద, హిస్టరీ, సివిక్సు, సైన్స్ మీద చాలా అవగాహన, ప్రవేశం ఉండేదండి. తెలుగైనా, ఇంగ్లీష్లోనైనా, గ్రామర్ అయినా, పొయిట్రీ అయినా, నన్నయ్య తిక్కనైనా, జాన్ మిల్టన్ అయినా పద్యాలు, ఆ కవి హృదయాలు మాకు కరతలామలకమండి.
మాకు ప్రతి విషయంలోనూ స్ఫూర్తి, సామాజిక అవగాహన ఇల్లు, సొసైటీ నుంచి దొరికేవండి. అంతెందుకు, సినిమా పాటలు కూడా ఎవరికీ తల వంచకు, ఎవరినీ యాచించకు, ఏమి చదివి పక్షులు పైకెగరగలిగెను, ఏ చదువు వల్ల చేప పిల్లలీదగలిగెను, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, ఇలా స్ఫూర్తినిచ్చేవే ఉండేవండి. ఇలాంటి సోషియో ఎకనామిక్ కల్చరల్ ఎన్విరాన్మెంట్తో పెరిగిన మా తరంకు ఏ విషయమూ అసాధ్యం అనిపించదండి, ఇప్పటికీ అనిపించదండి. Self motivation, discipline, emotional controls, సమయపాలన. తాడిని తన్నేవాడుంటే వాడి తలను తన్నేవాడు ఉంటాడు. పొట్టాడిని పొడుగాడు తంతే పొడుగాడిని పోచమ్మ తంతుంది అనే అవగాహనతో అహంకారం లేకపోవడం, ఇవన్నీ మా తరానికి ఉన్న లక్షణాలండి. Baby sitting nanny, day care, play గ్రౌండే లేని క్రాంప్డ్ స్కూల్సు, నేను నా ఇష్టం, స్విగ్గీ జొమాటోలతో బాల్యం గడిచిపోతున్న ఈ తరం పిల్లలు ఏ విధమైన సోషల్ కాంటాక్ట్సు, కేరు, కంపాషను లేకుండానే ఒంటరితనం, డిప్రెషను, ఈగోలతో ఎంత చదువు చదువుకున్నా ఎడ్యుకేటెడ్ సైకోపాత్స్ లా బిహేవ్ చేస్తున్న చాలామందిని చూస్తున్నాం కదండి. వాళ్ళని తలుచుకుంటే జాలేస్తుంది. వారికి మెమొరబుల్ లైఫ్ ఉండదు, వారి వల్ల సొసైటీకి లాభము ఉండట్లేదు. ఇవన్నీ చూస్తుంటే నిజంగా మా తరం వాళ్ళం ఎంత అదృష్టవంతులమో అనిపిస్తుందండి. నిజంగా అదృష్టవంతులమే కదండి. మరి మీరేమంటారు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.